హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఇంకా ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్ అంటూ ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇవాళ పీర్లు నీళ్ళు పడే రోజు కదా, అంతా నాన్ వెజ్ అనమాట. అందుకనేసి నేను కూడా అలసంద పప్పు నానబెట్టి పెట్టాను. మాకు పొద్దున్నే నాన్ వెజ్ తినే అలవాటు లేదండి, అందుకనేసి మసాలా ఎక్కువగా ఉంటుంది కదా అనేసి నాన్ వెజ్ తినే అలవాటు లేదు. అందుకని కొంచెం నిదానంగా అలసంద పప్పుతో రాయలసీమ స్టైల్ టేస్టీ టేస్టీగా ఉండే అలసంద వడలు, అలాగనే మటన్ కర్రీ ప్రిపేర్ చేయాలి. అందుకని ఇవాళ ఇంకా టిఫిన్ అంటూ ఉప్మా అంటూ పిల్లలు ఏం వద్దన్నారు. అందుకని టేస్ట్ చాలా బాగుంటుంది ఇక్కడ హోటల్లో. పూరి, దోశ, ఇడ్లీ తెప్పిలేదా?
ఇడ్లీ.
ఇడ్లీ తెలియదండి, ఇడ్లీ కూడా చాలా బాగుంటుందండి. పూరి, దోశ, అలాగనే ఎర్రకారము,
అచ్చం మనం ఇంట్లో చేసుకున్నట్టుగానే ఉంటది.
కుర్మా, పప్పుల చట్నీ, ఎక్స్ట్రా కుర్మా. ఇది బ్రేక్ఫాస్ట్. ఇక్కడ దోశ ఎంతనే కాస్ట్?
ఒక దోశ 10 రూపాయలు.
ఒక దోశ 10 రూపాయలండి. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి.
20 రూపాయలు మూడు పూరి.
3 పూరి అంటే ప్లేట్ కదా, 3 పూరి 20 రూపాయలు అంటండి ప్లేట్.
హ్మ్.
తర్వాత దోశ వచ్చేసి 10 రూపాయలు కదమ్ము.
హ్మ్.
ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నానికి లంచ్ అని చెప్పొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి కదండి అలసంద వడలు, ఆనియన్ చట్నీ, లేకుంటే ఇలా non veg curries. Evening tea time snacks చాలా బాగుంటాయి. నేను ఆ నైట్ నానబోసాను కనుక బాగా నానిపోయాయండి. పొట్టు చూడండి అంతా పైన తేలుతుంది. ఈ పొట్టు అంతా పోయేటట్టుగా 1కి 4 సార్లు బాగా వాష్ చేయాలి. ఇదిగోండి అంత నీట్గా వాష్ చేశాను. పొట్టు అక్కడక్కడ ఉంది కానీ పూర్తిగా పోయింది చూడండి. మనం తక్కువ నీళ్ళతో కూడా ఇలా పొట్టు పోయేటట్టుగా వాష్ చేయొచ్చండి. కొన్ని నీళ్ళు తీసుకొని అదే నీళ్ళనే బాగా మిక్స్ చేస్తూ నీళ్ళు వంచేస్తూ మళ్ళీ అదే నీళ్ళనే మిక్స్ చేస్తూ, ఎందుకంటే పొట్టు అంతా అడుగున తేలుతుంది అనమాట. తేట నీళ్ళన్నీ పైన తేలుతుంటాయి కనుక ఆ తేట నీళ్ళనే మళ్ళీ మనం తీసుకునేసి మిక్స్ చేస్తూ మళ్ళీ పొట్టుతో పాటు ఇదే గిన్నెలోకి పోస్తూ నేను రైస్ కుక్కర్ గిన్నె తీసుకునేసి వేసి బాగా నీట్గా వాష్ చేశాను. చూడండి అడుగున పొట్టు అంతా ఉంది. ఇలా మనం నీళ్ళను కూడా సేవ్ చేయొచ్చు అనమాట.
తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ తీసుకునేసి ఎక్కువసేపు కూడా ఆరబోయకూడదండి, ఒక 5 నిమిషాలు అనమాట. మరీ ఎక్కువసేపు ఆరబోసామనుకోండి పిండి సరిగా పొంగదు. పిండి సరిగా పొంగకుంటే క్రిస్పీగా రావు. అందుకని ఈ పైన తేమ ఉంటుంది కదా, ఆ తేమ అంతా పోయేటట్టుగా ఇలా ఏదైనా కాటన్ క్లాత్ పైన నీట్గా పరుచుకోవాలి. ఇవి ఇంకొంచెం ఆరాలండి. అంతలోపల మటన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, మీ అందరికీ తెలుసులేండి. కానీ కుక్కర్లో కొంచెం చిన్నపాటి టిప్స్ ఈ విధంగా ప్రిపేర్ చేసామనుకోండి, ఎక్కువ మసాలాలు వేయకుండా కూడా చాలా కమ్మగా ఉంటుంది. మటన్ 1-2 సార్లు నీట్గా వాష్ చేసిన తర్వాత కొంచెం పసుపు, తగినంత ఉప్పు, తర్వాత కారపొడి కూడా చూసుకొని కొంచెం మాత్రమే వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువ వేయద్దండి, ఎందుకంటే మటన్లో ఎలాగో ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది కనుక ఆయిల్ అనేది అది అంతటది బయటికి రిలీజ్ అవుతుంది. మళ్ళీ మనం తాలింపు వేస్తాం కనుక అప్పుడు కూడా ఆయిల్ వేస్తుంటాం కనుక ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువ, హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ అలా వేస్తే సరిపోతుంది. తర్వాత ఖచ్చితంగా కొన్ని నీళ్ళు అనేది యాడ్ చేయాలండి. ఇదిగోండి, ఒక చిన్న గ్లాస్ కంటే కొంచెం తక్కువగానే నీళ్ళు అనేది వేస్తున్నాను. ఎందుకంటే నీళ్ళు వేయకుంటే ఏమవుతుందంటే అండి, మటన్ అంతా కుక్కర్కి అడుగున అంటుకుంటుంది అనమాట. మటన్లో నీళ్ళు అనేది రిలీజ్ అయినా కూడా కింద ఏమవుతుందంటే అడుగు అంటుతుంది. అలా అడుగు అంటకుండా ఉండాలి. మటన్ బాగా ఉడకాలంటే కొన్ని నీళ్ళైనా కంపల్సరీగా ఇలా వేసుకోవాలి. ఇలా కొంచెం మటన్ మునిగేంత వరకు మాత్రమే నీళ్ళు అనేది వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది.
ఇంకా ఇప్పుడు ఆ అలసందలు గ్రైండర్కి వేసుకోవాలి కదమ్మా.
వేయాలి. నిన్న సండే కదండి, అందరూ నిన్ననే నాన్ వెజ్ చేసే వాళ్ళందరూ చేసింటారు కదా. మాకు నిన్న అంటే పెద్ద సర్గేది కనుక నాన్ వెజ్ అంటూ ఏం లేదు. ఇవాళ ఇంకా ఎప్పీర్లు నీళ్ళలో పడుతున్నాయి కనుక అందరి ఇళ్ళల్లో నాన్ వెజ్ అండి. అందుకని మా ఇంట్లో కూడా తప్పక నాన్ వెజ్. అది అలసంద వడలు, మటన్ కర్రీ. ఎంతమందికి ఇష్టమో, రాయలసీమ స్పెషల్ అనమాట. Kadapa side, Kurnool side
Spicy mutton curry, అలసంద వడలు.
పూసలువి అవి అస్సలుకే కొన.
500 అయితే సరిపోతుంది. మళ్ళీ 300 300కి తక్కువ ఉంటుంది. 270 ఉంటుంది.
పూసలోళ్ళు వచ్చినారని చెప్తుంది. మళ్ళా నేనేం కొననులే అంటు.
ఆ పిచ్చి పిచ్చి అన్నీ కొనొద్దని చెప్తున్నానండి. ఇంతకుముందు కూడా అట్లనే నాకు నల్ల పూసలండా గాజులు అన్నీ కొనింది. మళ్ళీ ఇవాళ పూసలు వచ్చినారు పిన్ని,
అవన్నీ ఇచ్చి దిగిన 50 రూపాయలు.
అన్నీ ఏమన్నా పడేసినామండి.
ఇదేం చేసావు?
ముట్టు పెట్టుకుంటే ఎంత కలగా ఉంది కదా,
ఇది పెట్టుకున్నా.
అవును.
బాగుంది.
బాగుంది.
కాసేపు అత్తతో అలా కూర్చొనేసి మాట్లాడి ఇంట్లోకి వచ్చిన తర్వాత అలసంద పప్పు కొంచెం ఆరేయండి. ఇంకా గ్రైండర్కి వేస్తున్నాను. ఎప్పుడైనా కానీ మనం ఏదైనా గ్రైండర్కి వేస్తున్నామంటే కొంచెం ఇదిగోండి, ఫస్ట్ గ్రైండర్లో నీళ్లు వేసుకోవాలి. ఉత్తరాయి తిరగనీయకూడదు.
గ్రైండర్లో వేసిన వెంటనే ఉప్పు అనేది వేయకూడదండి. ఉప్పు వేస్తే ఏమవుతుందంటే పప్పులోంచి వాటర్ అంతా బయటకు వస్తుంది, అప్పుడు లిక్విడ్ లెక్క అవుతుంది అనమాట. మనం వడలు వేసిన తర్వాత నూనె ఎక్కువ పీల్చుకుంటాయి. అందుకని కొంచెం బాగా మెదిగిన తర్వాత మనం గ్రైండర్లోంచి పక్క తీస్తాము అన్నప్పుడు కొంచెం సాల్ట్ వేసి కాసేపు మళ్ళీ మెదగనిచ్చేసి పక్క తీస్తే సరిపోతుంది. అది బెస్ట్ టిప్ అండి, తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మరీ ఎక్కువగా మెత్తగా అయ్యేటట్టుగా కూడా పిండి మెదగనీయకూడదు, కొంచెం కచ్చాపచ్చగా ఉండేటట్టుగానే ఉండాలి. అప్పుడు బాగా క్రిస్పీగా కూడా వస్తాయి వడలు, క్రంచీ క్రంచీగా ఉంటాయి. కొంచెం పప్పు పంటి కింద తగులుతూ ఉంటుంది. ఏతా నూనె పెట్టుకుంటావా? ఇంకా గ్రైండర్లో పిండి మెదిగే లోపల ఇదిగోండి ఒక ఆనియన్, కొంచెం జీలకర్ర, తర్వాత కొన్ని అల్లం ముక్కలు, అలాగనే 2 పచ్చిమిర్చి ఇలా చిన్నగా తుంచి వేస్తున్నాను. తగినంత సాల్ట్. ఇంకా పిండిలో సాల్ట్ వేయలేదు కనుక ఇక్కడనే కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా ఉండేటట్టుగా మిక్సీకి వేయాలి. ఇదిగోండి మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చగా ఉండాలి.
ఇదంతా తీసుకొని పిండిలో కలపాలా?
ఇదంతా తీసుకుపోయి గ్రైండర్లో వేస్తాను ఒకటేసారి. పిండి కూడా ఆల్మోస్ట్గా మెదగడానికి వచ్చింది. ఇదిగో పిండి ఆల్మోస్ట్గా మెదిపోయింది, కచ్చపచ్చగా కూడా ఉంది, ఇలాగనే ఉండాలి. ఇప్పుడు ముందుగానే మనం మిక్సీకి వేసుకొని వచ్చాం కదా, అదంతా యాడ్ చేస్తున్నాను. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువసేపు మెదగనీయకూడదు అనమాట. ఊరికే ఒక్క రౌండ్ ఇలా తిప్పిన తర్వాత ఆఫ్ చేసుకునేసి తోడేసుకోవాలి, అంతే.
అంతేనా?
పిండి చూడు, ఇంకా ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టానండి. ఆయిల్ కొంచెం కాగాలి. లోపల కొంచెం ఉప్పు వేస్తున్నాను, పిండిలో ఉప్పు తగ్గింది.
తర్వాతైనా వేసుకోవచ్చులా?
తర్వాత వేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టం కానీ తక్కువైతే ఏముంది. వంట నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది సాల్ట్ అనేది తక్కువ వేయడం. ఎక్కువైతే చాలా ఇబ్బంది అవుతుంది, తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలు. మరీ ఎక్కువ వేసుకున్నారనుకోండి వంట సోడా నూనె ఎక్కువ తాగుతుంది, అదే నూనె ఎక్కువ పీల్చుకుంటాయి వడలు. వంట సోడా కూడా డైరెక్ట్గా పిండిలో వేయకుండా ఇలా చేతిలో వేసుకునేసి ఒక చుక్క ఇలా నీళ్లు మిక్స్ చేసుకునేసి కలుపుకోవాలండి. అప్పుడు పిండిలో బాగా కలిసిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిందండి. నేనైతే ఇలా చేతితోనే వేస్తానండి. ఇదిగోండి ఇలా
అప్పుడు అన్నం పప్పు చేసి చేసింటుంది. వడలు ఇక్కడ ఊర్లో బాగుంటాయని అబ్బ తెచ్చేవాడు. నేను వచ్చేసరికి, ఊరికి వచ్చేసరికి.
మేము వచ్చినప్పుడల్లా అమ్మికి చాలా ఇష్టం వడలు అనేది. ఏం పోతావులే మామ, బయట ఎండ ఎక్కువ ఉందన్నా కూడా పిల్లలు తింటారులే మీ, ఎంతసేపు పోయి తెస్తా కానీ అంటాడు. ఫ్లేమ్ వచ్చేసి మరీ హై ఫ్లేమ్ పెట్టకూడదు, మరీ లో ఫ్లేమ్ పెట్టకూడదు అండి. మీడియం ఫ్లేమ్ పెట్టామనుకోండి, ఇలా అన్ని వడలు వేసేంత వరకు కూడా ఫస్ట్ వేసిన వడ అనేది మాడిపోకుండా ఉంటుంది. విష్ణుడము
నిద్రపోతున్నాడు.
నాన్న
నాన్న బయట ఉన్నాడు.
ఎవరో ఒకరు వస్తుంటారు.
ఆ ఊర్లో ఉంటే అసలు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు.
మామ ఉన్నప్పుడు మామ పెద్దగా పంచాయతీలు మంచి చెడ్డ, మామ తర్వాత
డాడీ.
ఉప్పు చూద్దురా. ఇదిగో ఫస్ట్ కూడా
నాకు పెద్ద తలకాయ నొప్పి, జనాలు ఎక్కువైపోయినారు.
ఫస్ట్ ఇదిగో ఇది ఉప్పు చూడు, తగ్గింటే కింద మళ్ళీ కొంచెం వేస్తా.
సూపర్ ఉంది.
ఆడికి అట్లా సూపర్ ఉంది అని మమ్మల్ని కొంచెం పొగిడితే మేము రాత్రి నానబెట్టే దగ్గర నుంచి గ్రైండర్కి వేసిన దగ్గర నుంచి ఇలా వడలు వేసేంత వరకు పన్న శ్రమ అంతా మర్చిపోతాం. మీరు కూడా
పొగిడితే మళ్ళా టేస్ట్ తగ్గుతుంది.
నిన్న నిన్న అయితే అసలు నిన్న ఎందుకు పొగడలేలే, నిన్న చేసిన ప్రతి వంట పొగిడిన్లే.
సూపర్ ఉంది. పొగిడితే టేస్ట్ తగ్గుతుందంట. అస్సలు పొగడరండి. నేను ఎంత ఆశ్చర్యపోయినానో అస్సలు.
బాగుందా డాడీ ఉప్పు?
పర్ఫెక్ట్, టోటల్ పర్ఫెక్ట్ ఉంది.
పర్ఫెక్ట్.
ఉప్పు కూడా సరిపోయింది కదా. ఇంకా వడలు రెడీ అయిపోయాయి. అలాగనే మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇవాళ అయితే కొంచెం కొబ్బరి ఎక్కువ వేసి కొంచెం గ్రేవీ చిక్కగా వచ్చేటట్టుగా చేశాను.
వావ్.
ఎందుకంటే విష్ణు కొంచెం గ్రేవీ చిక్కగా ఉంటేనే ఇష్టం అనమాట. అందుకని ఇంకా మటన్ కర్రీ ఎక్కువగా చూపించట్లేదు, ఎందుకంటే మన ఛానల్ ఎక్కువ వెజ్ లవర్స్ చూస్తారనమాట. ఇంకా తర్వాత నేనైతే నాన్ వెజ్ తినట్లేదండి, చాలా రోజులైంది, అప్పటి నుంచి మానేశాను. అందుకని నా కోసము అలాగే నాలాగా మీరు కూడా వెజ్ లవర్స్ అయితే వెజ్ తినే వాళ్ళ కోసము ఆనియన్ చట్నీ. ఈ విధంగా ఆనియన్ చట్నీ అనేది ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వడలు లేకని కానీ ఇడ్లీ లేక సైడ్ డిష్గా, అలానే కాకుండా దోశ లేక సైడ్ డిష్గా, పైన మసాలా లెక్క మనం పూసేదాన్ని కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. కావాల్సినవి వచ్చేసి ఇదిగోండి ఆనియన్స్, తర్వాత కొంచెం కొబ్బరి అనేది ఎక్కువ తీసుకున్నాను, ఒక 2 ఆనియన్స్, తర్వాత కొబ్బరి ముక్కలు. ఇందాక మిక్సీకి వేసాను కదండి వడలేకి ఆనియన్స్ పచ్చిమిర్చి అందులోనే వేస్తున్నాను. కొబ్బరి మన ఇష్టం, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు తక్కువైనా వేసుకోవచ్చు. నాకు ఎక్కువ ఉంటేనే ఇష్టం కనుక కొంచెం ఎక్కువనే కొబ్బరి ముక్కలు అనేది వేసాను. తగినంత సాల్ట్.
సరిపోతుంది. సాల్ట్ వేసిన వెంటనే కారం పొడి అది ఏం వేయద్దండి. ఇలాగనే ఫస్ట్ కచ్చా పచ్చాగా మిక్సీకి వేయాలి. ఇదిగోండి, ఇలా మిక్సీకి వేసిన తర్వాత ఇప్పుడు తగినంత కారం పొడి అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి ఎక్కువ వేసాను కనుక ఇది చూడండి కొంచెం గట్టిగానే వచ్చిందనమాట. మనం అదే కొబ్బరి తక్కువ వేసుకున్నాం అనుకోండి, ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే ఏమవుతుంది, కొంచెం చట్నీ అనేది లూజ్ లూజ్గా ఉంటుంది. తర్వాత కొంచెంగా పుట్నాల పప్పులు పొడి అండి, కంపల్సరీగా వేయండి. సో మనం కారం పొడి ఎంత వేసామో అంత సరిపోతుంది. ఇదిగోండి, టేస్టీ టేస్టీగా ఉండే ఆనియన్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొబ్బరి ఎక్కువ వేసాం కనుక అంత రెడ్ కలర్లో రాలేదండి, అంతేగాని చాలా కమ్మగా ఉంటుంది. చూడండి వడలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో, అస్సలు ఆయిల్ అనేది కూడా లేదు చూడండి ఆనియన్ చట్నీతో.
ఇప్పుడు వద్దులే, ఇంకా చేసిన అదే వస్తాను. ఇంటికాడ మళ్ళీ సాయంకాలం వస్తావా? లేదా తిందామని రాడు.
ఆహా, చిన్నోడు రానా
బాగుందారా చట్నీ?
చట్నీ ఎట్లుంది?
చట్నీ బాగుంది. వడ కూడా క్రిస్పీగా.
ఏం ఆయాసం దగ్గర
తగ్గిందిలే.
నేను రాను.
ఆనియన్ చట్నీ సూపర్ ఉందండి. తప్పకుండా ఇలా కొంచెం కొబ్బరి ఎక్కువ వేసి చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. అదండి వాటి వీడియో. టేస్టీ టేస్టీగా ఉండే నాన్ వెజ్ వంటలతో, అంతేకాకుండా టేస్టీ టేస్టీగా ఉండే వెజ్ చట్నీతో. ఆహా, వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి సింపుల్ టిప్స్తో, సింపుల్ వీడియోస్తో, టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.